కాలేజ్ ట్రిప్ – భాగం ఒకటి. సునీల్, రవి, మేఘన, అనిత, కార్తిక్ ఈ స్నేహితులు హైదరాబాద్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నారు. ఫైనల్ ఇయర్ పూర్తవుతున్న నేపథ్యంలో వారంతా కలసి ఒక ట్రిప్ ప్లాన్ చేశారు. కోనసీమలోని ఒక పాత కోట దగ్గర ట్రెక్కింగ్ చేయాలి అని నిర్ణయించుకున్నారు. అయితే కార్తిక్ కొత్త ప్రదేశానికి వెళితే ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా అని సందేహపడ్డాడు. అయితే మిగతా వాళ్లు నవ్వుతూ, భయపడకు, సరదాగా ఉంటుంది అని ఒప్పించారు. వారి ట్రిప్ గురించి తెలిసి, రవి సర్ అనే ప్రొఫెసర్ వారిని పిలిచి అన్నారు.
ఆ కోట గురించి చాలా కథలు ఉన్నాయి. అది హాంటెడ్ అని అంటూ ఉంటారు. మీరు వెళ్లే ముందు కాస్త ఆలోచించండి.
అయితే స్నేహితులు భయపడలేదు. దెయ్యాలు ఎక్కడుంటాయి సార్ అని నవ్వుకున్నారు. ఐదుగురు ప్రయాణం మొదలుపెట్టారు. కారులో ఆహ్లాదకరమైన పాటలు వింటూ, జోకులు వేస్తూ ముందుకు సాగారు. సాయంత్రం ఆ కోట దగ్గరకు చేరుకున్నారు. కోట చుట్టూ పెద్ద అడవి ఉంది. చీకటి వేళల్లో అక్కడ ఉండటం కొంచెం భయంకరంగా అనిపించింది. ఇక్కడ మనం క్యాంపింగ్ చేయాలి అని మేఘనా ఉత్సాహంగా చెప్పింది. అందరూ టెంట్లు, క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేసుకున్నారు. చీకటి ఆకాశం, మెరిసే నక్షత్రాలు, చుట్టూ ఆ అంధకారాన్ని ఛేదిస్తూ వెలిగే క్యాంప్ ఫైర్. కొండ ప్రాంతంలో క్యాంపింగ్కు వచ్చిన ఐదుగురు స్నేహితులు అజయ్, మధు, రవి, ప్రియా మరియు సునీల్ ఒక పెద్ద రాయి చుట్టూ కూర్చున్నారు. వెచ్చని మంటల వెనుక నుండి చల్లటి గాలి వారిని తాకుతోంది.
ఈ అద్భుతమైన వాతావరణంలో హారర్ కథలు చెబితే ఎలా ఉంటుంది?
అన్నాడు మధు, తన కళ్లల్లో ఒక చిలిపి మెరుపుతో.
సరే, ఎవరు మొదలుపెట్టాలి?
అడిగాడు అజయ్.
నేను మొదలెడతా.
అన్నాడు రవి, తన గొంతును గంభీరంగా మార్చుకుంటూ.
పాతకాలంలో ఓ ఊరిలో ఒక యువతి ఉండేది. ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ ఆమె అందానికి ముగ్ధులైపోయేవారు. కాని ఆమె గురించి ఒక రహస్యముంది. ఆమె ఎవరో కాదు, ఒక మాయా. రోజంతా మనిషిగా ఉండేది, రాత్రివేళ ఓ భయంకరమైన రూపంలో మారేది. ఒకానొక రోజు, ఓ యువకుడు ఆమె ప్రేమలో పడిపోయాడు. కాని పెళ్లిరోజు రాత్రి, అతనికి ఆమె అసలు స్వరూపం కనిపించింది.
ఆమె సుదీర్ఘమైన పెద్ద గోర్లు, పొడవైన పదునైన దవడలు. అతను దానిని చూసి ఉలిక్కిపడి వెనక్కి పరుగెత్తాడు. కాని అప్పటికే ఆమె అతన్ని గాలిలోకి లాక్కెళ్ళిపోయింది.
రవి కథ చెబుతూ చివరికి వచ్చేసరికి, అందరికీ ఒంట్లో చలిని గమనించగలిగాడు.
బహుశా ఇలాంటివే జరిగి ఉంటాయి.
అన్నాడు సునీల్, తన స్వెట్టర్ గట్టిగా చుట్టుకుంటూ. చీకటి అతిథి, ప్రియ కథ. ప్రియ తన గొంతును సర్దుకుని, మంటల్లోకి చూపిస్తూ తన కథను మొదలెట్టింది. ఒక చిన్న ఊరిలో ఒక వృద్ధుడు ఒంటరిగా నివసించేవాడు. ఆ ఇంటికి ఎవరూ వెళ్లే ధైర్యం చేసేవారు కాదు. ఎందుకంటే, అతని ఇంట్లో ప్రతి అర్ధరాత్రి ఒక ఆకారం కనిపించేదట. ఒక రోజు, ఓ ప్రయాణికుడు అక్కడ ఆశ్రయం కోరాడు. వృద్ధుడు హెచ్చరించినా, అతను ఉండిపోయాడు. రాత్రి మూడింటప్పుడు అతను పొద్దున్నే లేచి తలుపు తీయబోతుండగా, ఒక శబ్దం వినిపించింది, ఇక్కడే ఉండిపో. వెళ్ళొద్దు. అతను వెనక్కి తిరిగి చూసినప్పుడు, అద్దంలో తన ప్రతిబింబం కాదు. ఒక వేరొక రూపం. ఆకారంలో ఎర్రటి కళ్ళు మెరుస్తూ భయంకరంగా నవ్వింది. కథ ముగిసేసరికి, మధు ఓ చిన్న కేకేసి, అందరికీ నవ్వు తెప్పించాడు. అడవి దెయ్యం, మధు కథ.
మీ కథలు వినడానికి బాగున్నాయి, కానీ నేను చెప్పేది నిజమైన సంఘటన.
అని మధు చిన్న చిరునవ్వుతో మొదలు పెట్టాడు.
ఇది నా తాతగారు చెబుతూ ఉండే కథ. వాళ్ళు చిన్నప్పుడు ఊరి బయట అడవికి వెళ్ళేవారు. ఒక రాత్రి, వారు మిర్చి పొలాలకు వెళ్లారు. అప్పుడు ఒక కాంతి కనిపించిందట. దానికి తల లేదు, కాని మెరిసే రెండు కళ్లతో ముందుకు కదులుతూ వచ్చిందట. వాళ్ళు పరుగెత్తి తప్పించుకున్నారు. కాని ఆ రోజు నుంచి వాళ్ల గ్రామంలో చాలామంది పొలాలకు వెళ్ళడానికి భయపడ్డారు.
ఈ కథ వింటూనే రవి, చుట్టూ చూస్తూ, ఈ చీకటి అడవిలో మనం ఉన్నాం, ఇక్కడ కూడా అలా ఏదైనా ఉంటే? అన్నాడు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. మంట మెల్లగా చిన్నవుతోంది. గాలి కాస్త పెరిగింది. ఒక్కసారిగా పక్కన ఉన్న పొద కదిలింది. ఏ, ఎవరో ఉన్నారా? అని అజయ్ గట్టిగా అన్నాడు. అందరూ ఉలిక్కిపడి చూస్తుంటే, ఒక పెద్ద నల్లటి కుక్క. ఓ, దేవుడా, కుక్కేనా? అని ప్రియ నవ్వుతూ అంది. నిజంగా భయపడ్డాం, అన్నాడు మధు. ఇదే సరైన సమయం. నా కథ కూడా చెప్తా, అని అజయ్ ప్రారంభించాడు.
ఒక అడవి మధ్యలో ఓ పాత కోట ఉంది. ఒకసారి ఐదుగురు స్నేహితులు ఆ కోటలోకి వెళ్లారు. వాళ్లకు ఆ కోటలో మంత్రశక్తులు ఉన్నాయనే నమ్మకం.
రాత్రివేళ వాళ్ళు ఓ గదిలోకి వెళ్లారు. ఒక్కసారిగా గది తలుపులు మూసుకుపోయాయి. వెలుతురంతా మాయమైంది. ఇక్కడ ఎవరో ఎవరైనా ఉన్నారా? అని ఒకడు ప్రశ్నించగానే వెనకాల ఓ శబ్దం వినిపించింది. అవును.
అని ఒక్కసారిగా వెనకాల ఎవరో గట్టిగా అరవడంతో అందరూ ఒక్కసారిగా గగ్గోలు పడ్డారు. వెనక్కి తిరిగి చూసినప్పుడు, సునీల్ అక్కడ నిలబడి నవ్వుతున్నాడు. వామ్మో! ఇదేం పిచ్చితనమయ్యా! అని మధు కేక వేశాడు. అందరూ నవ్వుకుంటూ, చివరగా ఆ మంట దగ్గర మిగిలిన తీపి మధురమైన అనుభవాలను పంచుకున్నారు. చీకటి నడుమ, వీస్తున్న చల్లని గాలిలో, హారర్ కథల అనుభూతితో, ఆ రేయి ఒక చిరస్మరణీయమైన జ్ఞాపకంగా మారిపోయింది. రాత్రి పన్నెండు దాటాక, రవి అన్నాడు, ఇదిగో, మనం కోటలోకి వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా? అందరికీ మొదట భయంగా అనిపించినా, చివరికి ఒప్పుకున్నారు. చీకటి లోపలకి అడుగు పెట్టగానే గాలిలో ఏదో వింత మార్పు వచ్చిందని అనిపించింది. ఏదో వింతగా ఉంది కదూ? అనిత అనగానే, అకస్మాత్తుగా ఒక బలమైన గాలి వీచింది. టార్చ్లైట్ కిందపడిపోయింది. సునీల్ లైట్ వేసి చూశాడు. దూరంగా తెల్లటి చీర కట్టుకున్న ఒక రూపం కనిపించింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించలేదు, కాని నెమ్మదిగా వారి వైపుకు నడవడం ప్రారంభించింది. వెంటనే బయటకు రండి! అని కార్తిక్ కేక వేశాడు. అంతలోనే గడియారం మధ్యాహ్నం పన్నెండున్నర అయింది. అప్పుడు ఒక భారమైన గాత్రం వినిపించింది. ఇక్కడికి వచ్చినవారెవ్వరూ సజీవంగా వెళ్ళరు. స్నేహితులు భయంతో నడవలేని స్థితిలో నిలిచిపోయారు. భాగం రెండులో ఇంకా భయంకరమైన సంఘటనలు.
Storytime Telugu, మన తెలుగు కథలు, కథల ప్రపంచం. ఇక్కడ మనం తెలుగు భాషలో అందమైన ఆసక్తికరమైన కథలు విందాం. పురాణ కథల నుండి పంచతంత్రం, తెనాలి రామకృష్ణ వ్యంగ్య కథలు, బాల కథలు, ఇంకా ఎన్నో రకాల కథలు ఇక్కడ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రతి కథలో ఒక వినోదం, ఒక పాఠం ఉంటుంది. అది మీకు కొత్త ఆలోచనలను కలిగిస్తుంది. మరి మీకు ఇలాంటి కథలు వినాలంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.